నమస్కారం స్నేహితులారా, ఈరోజు వీడియోలో మనం సూర్పనఖ ద్వారా ముస్లిమ్స్ ఎలా వచ్చారు అనే దాని గురించి తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టోరీలోకి వెళ్తే, రామాయణం ముగిసిన తర్వాత సూర్పనక తన సోదరుడు రావణుడు మరణించిన దుఃఖంతో ముక్కు విరిగిన శరీరంతో ఒక సంవత్సరం పాటు అటవీలలో తిరుగుతూ ఆహారం లేకుండా, ఆశ్రయం లేకుండా జీవిస్తుంది. ఆమె మనస్సు రాముడు, లక్ష్మణుడు మీద ప్రతీకార భావనలతో నిండి ఉంటుంది. కాని ఆమె ఒంటరితనం ఆమెను మరింత బలహీనపరుస్తుంది. చివరికి ఆమె అసురుల గురువైన శుక్రాచార్యుడి ఆశ్రమం వైపు పయనిస్తుంది. శుక్రాచార్యుడు భార్గవ వంశానికి చెందిన మహారుషి, శివుడి భక్తుడు, సంజీవని మంత్రం తెలిసినవాడు. అతను అసురులకు గురువుగా ఉండి దేవతలతో యుద్ధాలలో మరణించిన అసురులను తిరిగి బ్రతికించేవాడు. సూర్పనక ఆశ్రమానికి చేరుకొని తన గతాన్ని దాచి ఒక సాధారణ అసుర స్త్రీగా పరిచయం చేసుకుని గురువును సేవిస్తుంది. ఆమె ముఖాన్ని, శరీరాన్ని మోనోకలర్ వస్త్రాలతో కప్పుకొని తన గాయాలను దాచుకుంటుంది. ఆమె సేవకు మెచ్చిన శుక్రాచార్యుడు ఆమెకు ఆశ్రయమిస్తాడు. కాలక్రమేణా సూర్పనక ఆశ్రమంలో ముఖ్యమైన స్థానం సంపాదిస్తుంది. శుక్రాచార్యుడు శివుణ్ణి ఆరాధించి అసురుల శ్రేయస్సు కోసం ఒక ఆత్మలింగాన్ని ప్రార్థిస్తాడు. శివుడు ప్రసన్నుడై ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాడు. కాని ఒక హెచ్చరిక ఇస్తాడు. ఏ వైష్ణవుడైనా గంగాజలంతో అభిషేకం చేస్తే అసురులు నాశనమవుతారు అని. ఈ భయంతో శుక్రాచార్యుడు లంక నుండి పశ్చిమ దిశగా గాంధారం మీదుగా ఎడారి ప్రాంతాలకు వలస వెళ్తాడు. అక్కడ గంగాజలం లేదు, వైష్ణవులు లేరు. ప్రస్తుత సౌదీ అరేబియా ప్రాంతంలో స్థిరపడతారు. ఆత్మలింగాన్ని ఒక నలుపు పెట్టెలో దాచి అసురులు మాత్రమే ప్రవేశించేలా ఏర్పాటు చేస్తాడు. సూర్పనక మరియు ఇతర భక్తులు ఈ వలసలో అతనిని అనుసరిస్తారు. అక్కడ స్థానికులు గొర్రెల కాపరులు, అరబిక్ మాట్లాడే విద్యలేని సాధారణ ప్రజలు. అసురులు వారిని ప్రభావితం చేసి అసుర బోధనలను స్థానిక భాషలో బోధిస్తారు. కాలక్రమేణా అసురులు ఎడారులలో వ్యాపిస్తారు. స్త్రీలు సూర్పనక మాదిరిగా శరీరాన్ని కప్పుకునే అలవాటు పాటిస్తారు. ఇది హిజాబ్ మూలమవుతుంది. ఈ ధర్మం అసుర అని పిలువబడి స్థానిక భాషలో ఇస్లాం అని మారుతుంది. శుక్రవారం శుక్రాచార్యుడి పేరున పవిత్ర దినమవుతుంది. సమూహ ప్రార్థనలు జరుగుతాయి. నలుపు పెట్టె కాబా అవుతుంది. ఇది అత్యంత పవిత్రమైన స్థలం. ఇక్కడ నుండి ఇస్లాం మతం మూలాలు పుట్టుకొస్తాయనే కథ వ్యాప్తి చెందుతుంది. కానీ ఇది కల్పితమే, చారిత్రక ఆధారాలు లేవు. అయినప్పటికీ కొన్ని బ్లాగులు, ఆన్లైన్ చర్చలలో ఈ కథ ప్రచారమవుతోంది.
ఇందులో సాక్ష్యాలుగా చెప్పబడేవి ప్రవక్త మొహమ్మద్ మామ అబూజహల్ రాసిన కవిత సైరుల్ ఓకుల్, అందులో శివుడి ప్రశంసిస్తూ ఉంది. న్యూఢిల్లీలోని లక్ష్మీనారాయణ ఆలయంలో ఒక స్తంభంపై ఉంది అని, మరియు లాబీ బిన్ ఈ అక్తాబ్ రాసిన కవితలో నాలుగు వేదాల ప్రస్తావన ఉంది. జమాత్ ఉలామా ఈ హింద్ ముఫ్తీ ముహమ్మద్ ఇల్యాస్ శివుడు ఇస్లాం మొదటి ప్రవక్త అని చెప్పారు, ముస్లింలు సనాతన ధర్మం అనుచరులు అని. కానీ ఇవి వివాదాస్పదమైనవి, ధృవీకరించబడలేదు. ఇస్లాం చరిత్రలో వైరుధ్యాలున్నాయి అని విమర్శలున్నాయి. ఖురాన్లో మానవ సృష్టి గురించి వివిధ వివరణలున్నాయి. మట్టి నుండి, రక్తం నుండి, ధూళి నుండి అని. తీర్పు దినంలో మధ్యవర్తిత్వం సాధ్యం కాదు అని కొన్ని ఆయత్లు, సాధ్యమని మరికొన్ని. చారిత్రాక లోపాలు లాంటివి. సమరియన్లు మోసెస్ కాలంలో ఉన్నారు అని, కానీ చరిత్ర ప్రకారం తరువాత వచ్చారు. మరియం మరియు మిరియం గందరగోళం, థమూద్ జాతి కాలక్రమణ, ఈసా సిలువ వేయబడలేదని ఖురాన్ చెప్పడం, కాని చరిత్ర ధృవీకరణ, అభివృద్ధి సిద్ధాంతం ద్వారా వైరుధ్యాలను వివరించడం, కాని విమర్శకులు ఇవి మానవ లోపాలంటారు. ఈ కథను విస్తరించి చెప్పాలంటే, సూర్పనక రామాయణ యుద్ధం తర్వాత లంకలో ఉండలేక తన కుటుంబం నాశనమైన దుఃఖంతో అడవులలోకి వెళ్తుంది. ఆమె మనస్సు ప్రతీకారంతో నిండి ఉంటుంది. కాని ఆమె శక్తి క్షీణిస్తుంది. ఆమె ముఖం వికృతమైన రూపంతో ముక్కు లేకుండా ప్రజలామెను చూసి భయపడతారు. ఆమె ఒక గుహలో దాక్కుంటుంది. రాత్రులు కన్నీళ్లు కారుస్తుంది. రావణుడి గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటుంది. ఆమె అసుర వంశం గురించి ఆలోచిస్తుంది. అసురులు దేవతలతో యుద్ధాలు చేసి ఓడినా తిరిగి లేచిన చరిత్ర గుర్తుకు వస్తుంది. ఆమె శుక్రాచార్యుడు గురించి తలుచుకుంటుంది. అతను అసురులకు ఆధారం, సంజీవని మంత్రంతో మరణించిన వారిని బ్రతికించేవాడు. ఆమె ఆశ్రమం వైపు పయనిస్తుంది. దారిలో అనేక కష్టాలు పడుతుంది. వర్షాలు, ఆకలి, దాహం, అటవి జంతువుల భయం. చివరికి ఆశ్రమం చేరుకుంటుంది. శుక్రాచార్యుడు ఆమెను చూసి ఆమె బాధను గుర్తిస్తాడు. ఆమె తన గతాన్ని వివరిస్తుంది. రావణుడి మరణం, లక్ష్మణుడి కత్తిదెబ్బ, ఆమె ముఖవికృతి. శుక్రాచార్యుడు ఆమెకు సానుభూతి చూపి ఆశ్రమంలో ఉండమని చెప్తాడు. ఆమె సేవలు చేయడం మొదలుపెడుతుంది. ఆశ్రమంలోని ఇతర శిష్యులతో కలిసి పనిచేస్తుంది. ఆమె తన ముఖాన్ని దాచుకోవడానికి మోనోకలర్ వస్త్రాలు ధరిస్తుంది. ఇది ఆమెకు ఒక రక్షణ కవచంలా మారుతుంది. కాలక్రమేణా ఆమె శుక్రాచార్యుడి విశ్వాసాన్ని సంపాదిస్తుంది. అతను ఆమెకు అసుర రహస్యాలు బోధిస్తాడు. శివుడి ఆరాధన విధానాలు చెప్తాడు. ఒకరోజు శుక్రాచార్యుడు మహాతపస్సు చేసి శివుణ్ణి ప్రార్థిస్తాడు, అసురులకు ఒక శాశ్వత ఆధారాన్ని ఇవ్వమని. శివుడు ప్రత్యక్షమై ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాడు. ఇది అసురుల శక్తి మూలం. కాని హెచ్చరిక ఇస్తాడు. గంగాజలం తాకితే నాశనమవుతుంది. వైష్ణవులు అభిషేకం చేస్తే అసుర వంశం అంతరిస్తుంది అని. ఈ మాటలు విని శుక్రాచార్యుడు భయపడతాడు.
లంకలో ఉండడం ప్రమాదకరమని భావిస్తాడు. ఎందుకంటే అక్కడ వైష్ణవులు, గంగానది సమీపంలో ఉన్నాయి. అతను తన శిష్యులతో సంప్రదించి పశ్చిమ దిశగా వలస వెళ్లాలని నిర్ణయిస్తాడు. గాంధారం మీదుగా ఎడారి ప్రాంతాలకు అక్కడ నీరు లేదు, గంగాజలం అసాధ్యం, వైష్ణవులు రారు. సూర్పనక కూడా ఈ వలసలో భాగమవుతుంది. వారు ప్రయాణంలో అనేక కష్టాలు పడతారు. మార్గమధ్యంలో శత్రువులు, వాతావరణ పరిస్థితులు, కాని శుక్రాచార్యుడి మంత్రశక్తితో అధిగమిస్తారు. చివరికి ఎడారి ప్రాంతంలో స్థిరపడతారు. ఆత్మలింగాన్ని నలుపు పెట్టెలో దాచుకుంటారు. దాని చుట్టూ ఒక పవిత్ర స్థలం నిర్మిస్తారు. అసురులు మాత్రమే ప్రవేశం. స్థానిక ప్రజలు గొర్రెల కాపరులు, సాధారణ జీవితం గడుపుతున్నవారు. అసురులు వారిని ప్రభావితం చేసి అసుర బోధనలను స్థానిక భాషలో బోధిస్తారు. కాలక్రమేణా అసురులు ఎడారులలో వ్యాపిస్తారు. స్నేహితులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.